గ్రామాభివృద్ధిలో భాగస్వాములు కావాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం ఇందుకూరుపేట మండలం శ్మశాన అభివృద్ధి కార్యక్రమాలకు వారు ఇరువురు పాల్గొని ప్రారంభం చేశారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏడు లక్షల రూపాయలు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలను శ్మశాన వాటికల అభివృద్ధి కోసం వెచ్చించినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు వీరేంద్ర నాయుడు, చించు కిషోర్ యాదవ్, గుణపం రమేష్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మునగాల రంగారావు, సుభాష్, మల్లికార్జునరావు, పిఎల్ రావు తదితర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కైలాసం శ్రీనివాసులరెడ్డి, షాజహాన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు మన మనం రెండే రెండు కంప్లైంట్ చేశాము. మీరందరూ కూడా కంప్లైంట్ చేశారు. అదేవిధంగా చనిపోతే మనిషిని పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు అని చెప్పి మనం ప్రతి దగ్గర బాధపడడం జరిగింది. దాన్ని నేను ప్రతి దగ్గర మీకు వాగ్దానం కూడా చేశాను. ఎక్కడైతే శ్మశానాలు లేవో ఆ శ్మశానాలు మనము గోడలు లేని దగ్గర గోడలు, దారులు లేని దగ్గర దారులు, శ్మశానాలు ఉండి నీళ్ల వసతి లేని దగ్గర వసతులు, ఇవన్నీ కూడా ఏర్పరచుకుంటాము. మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ కూడా మనము ఏర్పరచుకుంటామని మీకు అందరికీ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కొత్తూరులో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్తో ఏడు లక్షలు వెచ్చించి అక్కడ శ్మశాన వాటికను నిర్మించడం జరిగింది. ఇక్కడ ఇందుకూరుపేటలో, అదేవిధంగా పోతురాజ్ దిబ్బలో మన రమేష్ అన్న బీజేఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఒక దగ్గర యాభై లక్షలు, ఇంకొక దగ్గర ముప్పై లక్షలు వెచ్చించి ఈ శ్మశాన వాటికలు మీ అందరి కోసం ఇక్కడ నిర్మించడం జరిగింది. దీనికి నిజంగా కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా ఈ మాదిర తన ఊరు గురించి తను ఆలోచించి ప్రజలకు ఏది అవసరమో వాళ్ళ అవసరం తీర్చే వాళ్ళైతే తప్పకుండా నాయకులు అవుతారు. కాబట్టి ఆయన చేసిన ఈ పనిని నేను నిజంగా అభినందిస్తున్నాను. ఇదే మాదిరి మిగతా నాయకులు కూడా ఇదే దారిలో నడవాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా కోవూరు నియోజకవర్గంలో మీకు ఏ విధంగా అయితే నేను మాట ఇచ్చానో ఈ శ్మశాన వాటికల గురించి, దీని గురించి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమని చెప్పి చెప్పాము. ఎక్కడ ఏది అవసరమో, ఎంత ఎస్టిమేషన్స్ కూడా ఏమని చెప్పి ఉన్నాము. అవన్నీ ప్రాసెసింగ్లో ఉన్నాయి. తప్పకుండా మేము మాట ఇచ్చినట్టు అన్ని దగ్గరలో కూడా ఈ శ్మశాన వాటికలు ఏర్పాటు చేస్తామని ప్రజలకి అది ఎంత అవసరమో మనకు అందరికీ తెలుసు. చనిపోయి బాధపడుతుంటే ఒకవైపు పూడ్చిపెట్టడానికి స్థలం లేకుండా ఇంకో బాధతో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. సో ఇవన్నీ కూడా మనము శాశ్వత పరిష్కారం అనే దాన్ని దీనికి చూపిస్తామని చెప్పి కూడా కోవూరు నియోజకవర్గంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, ఆయన ఎంపీ లాడ్స్తో, ఆయన ఫౌండేషన్తో కొంచెము, అదేవిధంగా మన గవర్నమెంట్లో ఏమైనా పాలసీలు ఉంటే దాన్ని కూడా మనము రెండు ఉపయోగించుకొని కొరవై కూడా కంప్లీట్ చేస్తాము. అన్నిటికన్నా ముఖ్యంగా నన్ను మీ అందరూ ఎంతో ఆదరంతో, అభిమానంతో, ఎంతో గొప్ప మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఎమ్మెల్యేగా చేస్తున్నారు. నేను మీకందరికీ ఏ రకంగా అయితే మాట ఇచ్చానో అవినీతి రహిత కోవూరు, వివాద రహిత కోవూరు మీకు అంకితం చేస్తానని, అది తప్పకుండా నా సాయి శక్తుల ప్రయత్నం చేసి ప్రజల మేలు కోసమే సేవ చేస్తామని చెప్పి ఎంపీ గారు కానీ నేను కానీ మీకందరికీ మరోసారి పత్రికాముఖంగా నేను మాటిస్తున్నాను.
నమస్కారం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఒక్కటి చెప్పదలుచుకున్నా, రమేష్ ఈరోజు చేసిన ఇటువంటి మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎక్కడనో బయట ఉద్యోగాలు చేసుకుంటూ లేకపోతే వ్యాపారాలు చేసుకుంటూ పండక్కి గ్రామానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి అంటే మామూలుగా వాళ్ళ గ్రామాలకి వాళ్ళు తిరిగి రావడం అటువంటివి ఉంటాయి. ఈ టైంలో మీరందరూ కూడా ఊర్లో ఉండేవాళ్ళు గ్రామానికి బాగా బయట ఏదో మంచి పని చేసుకుంటూ లేకపోతే పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళని మీరందరూ కూడా వాళ్ళను కూడా రమేష్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదన్నా చిన్న పెద్ద ఈ కోరికలు ఉంటే అటువంటి వాళ్ళని కూడా ఊరికి ఖచ్చితంగా చేస్తారనే నా నమ్మకం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈరోజు ఇంత ముందులాగా లేరు. నాలుగు రూపాయలు సంపాదించుకొని మనం ఒక రూపాయి ఊర్లో మన ఊర్లో మనం పెట్టాలా అనేది కూడా కలగుతుంది. ఈ మధ్య చాలా దగ్గరలో చూస్తున్నాను. మొన్న ఎలక్షన్లో అయితే దాదాపు అరవై డెబ్బై వేల మంది వాళ్ళ ఖర్చుతో వచ్చి ఓటేసి వాళ్ళు ఆ రోజు వాళ్ళని నేను చదువుకున్న వాళ్ళని చాలా మందిని కలిసిన వాళ్ళు చెప్పిన మాటలైతే, సార్ మా వంతు మేమేమన్నా చేయగలిగితే మేము చేస్తాము, మాకు కూడా మీరు ఏదన్నా చేసేటప్పుడు మాకు కూడా చెప్పండి, మాది ఒక రూపాయి మేము పెడతాము అన్నట్టు చాలా మంది నా దగ్గర వాడిపోయి ఉన్నారు. సో మీ ఊర్లలో మీరు కూడా ఇటువంటి చిన్నవి కానీ పెద్దవి కానీ ఈ పండక్కి ఈ టైంలో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ఖచ్చితంగా మీ ఊర్లో వాళ్ళని అందరూ కూడా మన రమేష్ చేసినట్టే చాలామంది ఉంటారు ముందుకు వచ్చేవాళ్ళు. సో మీ అందరికీ కూడా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ధన్యవాదాలు. మీరందరూ మాకు ఓట్లేసి గెలిపించిన దానికి. ఈరోజు మనం మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు మనకి, చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి సంక్షేమం ఈ రెండు పదాల మీదనే నడిపిస్తున్నాడు, నడుపుతాడు కూడా. సో మీ అందరూ మంచి రోజులు ముందుకుండాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం కూడా చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే శ్మశాన వాటికలు అంటే చాలా దగ్గరలో చాలా ఇబ్బందులు పడుతున్నారు, అటువంటిది వసతులు కల్పించారు. చాలా సంతోషం. మీ అందరికీ మళ్ళీ కూడా ధన్యవాదాలు.
అక్కకి మంచి మ్యాచ్, అన్నకి మంచి మ్యాచ్ వస్తే మీకు కట్టిస్తాను. అందుకని కట్టి ఇక్కడ చూసి ఆదర్శంగా ఇందుకుపేటలో కూడా కట్టాలని స్టార్ట్.
బాగా బాగా చేసావు.
బాగా చేశారు నిజంగా.
అక్క అక్క మీకు చెప్పలేదు, మీరు అందరూ డబ్బులు సందాలు ఇచ్చి కొద్దిగా బాధపడతారు.
ఇందుకూరుపేట చాలా బాగుంది.
మీరు సందాలు ఇచ్చి నవ్వుకుంటూ వస్తారు అక్క ఇంట్లో.
రే ఎల్లుండి మొన్నాడు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, అందరికీ కూడా.
ఇంకా ఎక్కువ చేసి.
అందరూ సంతోషంగా పండుగలు జరుపుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.